హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Purnima Venkat. మేము పెనుమాకలోని వెంకటేశ్వర స్వామి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి ఆవరణలో ఉన్నామండి. గుడిలోకి వెళ్ళేటప్పుడు మనకి రామానుజాచారి గారు ఉంటారండి. విగ్రహము, స్టాచ్యూ చాలా బాగుందండి. ఒక 2 ఫ్లోర్లు అంత హైట్లో ఉందండి విగ్రహము, చాలా బాగుంది. అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళాలండి. మేము కళ్యాణం చేయించుకున్నామండి ఇక్కడ. ఇది విజయవాడ నుంచి 9-10 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. తాడేపల్లి దాటాక ఒక 4 కిలోమీటర్లు అండి. ఉండవల్లి గుహల దగ్గర నుంచి 4 కిలోమీటర్లు ఉంటుందండి. అసలుకి చాలా బాగుందండి గుడి మాత్రము. ఓపెన్ ప్లేస్లో చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. మేము ఫోటోలు దిగాము. హనుమంతుడు, అది మండపం అండి. మనకి లోపలికి వెళ్ళేటప్పుడు 2 ఏనుగులు ధ్వజస్తంభం మధ్యలో ఉంటుందండి. అక్కడ ఆవరణలోనే గోవులు ఉన్నాయండి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇలాగ టెంపుల్స్ పెడుతూ ఉంటాను, ఆ కిచెన్ వండుకునేవి కూడా పెడుతూ ఉంటానండి. టెంపుల్లోకి వెళ్తున్నాము లోపలికి. ప్రతి శనివారం కళ్యాణం జరుగుతుందండి ఇక్కడ. ఇప్పుడు నెక్స్ట్ వీక్ సాటర్డే 9వ తారీఖు ఆగస్టు 9 నుంచి శనివారము 7 వారాల వెంకటేశ్వర స్వామి పూజ చేస్తారంటండి. ఆదివారము కళ్యాణం చేస్తారంటండి. ఇప్పుడు ఇది అమల్లోకి వస్తుందంట.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. తస్మై సమస్త వేదార్థే శ్రీతే వికాసే నమః. శ్రోత్రమైకాన సంబంధే భగవత కర్మసోదిగా.
మాతా చాపి హరిప్రియా శిష్య తస్మై శ్రీ విగనసే నమః.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
శ్రీమతే విగనసేభ్యో నమః.
కశ్యపేభ్యో నమః. ఓం నమః సరతే నమః సరసస్పతయే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై.
ఇక్కడ ఇది లోపలికి వెళ్ళాకండి అక్కడ ఫోన్లు తీసేసుకుంటారు మన దగ్గర. లోపలికి ఫోన్లు ఎలో లేదండి. కళ్యాణం అయిపోయిందండి. కళ్యాణం అయిపోయాక మేము బయటకు వచ్చామండి. లోపల 3 అంతస్తులు వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఫస్ట్ ఫ్లోర్లో వెంకటేశ్వర స్వామి నుంచొని ఉంటారండి. సెకండ్ ఫ్లోర్లో పరమపద స్వామి శ్రీదేవి భూదేవి నీలాదేవి సమేతంగా, మూడో ఫ్లోర్లో రంగనాథ స్వామి అండి. ఆ చుట్టూతా 108 దివ్య ప్రదేశాల్లోని వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఉంటాయండి. అక్కడి నుంచి బయటకు వచ్చాక గోశాల అండి. గోశాల నుంచి పక్కకు వస్తే ఒక చిన్న మండపం అండి, సూర్యదేవాలయం అండి. అది కూడా దర్శనం చేసుకున్నామండి సూర్య భగవానుడిన. తర్వాత మేము అన్నప్రసాదానికి వెళ్ళామండి. గుడికి వెనకాల ఇంకొకటి ఉందండి మండపంలాగా. అక్కడ మనకు అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయండి. అన్నప్రసాదం అయిపోయాక గుడి తరపున వాళ్ళు ఎక్కడికైనా ప్రోగ్రాంలకు వెళ్ళాలంటే వాళ్ళకి ఉచిత బస్సు అండి. బస్సు, మినీ వ్యాన్ కూడా ఉందండి. ఫ్రెండ్స్, మీరు మాత్రం చక్కగా వెళ్ళి రావచ్చండి విజయవాడ వెళితే. అసలు విగ్రహాలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చూసే కొందికి చూడబుద్ధి అయిందండి. బయటకు వచ్చాక మొత్తం తీశానండి వీడియో. మేము ఇక్కడి నుంచి టీటీడీ వాళ్ళ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళామండి. అది ఓపెన్ ప్లేస్లోనే ఉందండి, చాలా బాగుంది. మేము ఇక్కడ ఫొటోస్ దిగేసేసి అక్కడి నుంచి వెంకటాపాలెం అండి. పెనుమాక నుంచి 2 కిలోమీటర్ల దూరంలో వెంకటాపాలెం ఉంటుంది. అక్కడ టీటీడీ వాళ్ళది వెంకటేశ్వర స్వామి గుడి అండి. అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓపెన్ ప్లేస్లో చూడదగ్గిన టెంపుల్ అండి. అసలుకి సేమ్ తిరుపతిలో ఎలా ఉంటుందో అలానే ఉంది. కంపల్సరిగా విజిట్ చేయండి. మీరు కనుక విజయవాడ ఇటువైపు ట్రిప్ కనుక వేసుకుంటే 4 ప్రదేశాలు చూడొచ్చండి. ఉండవల్లి గుహలు, పెనుమాక కళ్యాణ వెంకటేశ్వర స్వామి, టీటీడీ వాళ్ళది వెంకటేశ్వర స్వామి, ఇస్కాన్ టెంపుల్, దగ్గరలోనే రామానుజుల వారిది కూడా కొత్తగా కట్టారంటండి. అది కూడా మీరు దర్శనం చేసుకోవచ్చండి. ఇక్కడ కూడా మీకు అన్నప్రసాదం ఉంటుందండి. అసలు దేవుడు చాలా బాగున్నాడండి. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎలా దర్శనం ఇచ్చారో ఇక్కడ కూడా అలానే ఉందండి.
అవైలబుల్గా ఉంటుందండి ఫుడ్డు. పెనుమాక వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా అన్నదానం ఉందండి. ఓపెన్ ప్లేస్లో కట్టినట్టుందండి, అంత బాగుందండి. చుట్టూ పచ్చగా చెట్లు కొండలు అలా కనిపిస్తూ ఉన్నాయి. చాలా ఆహ్లాదకరంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ దీనికి దగ్గరలో కరెక్ట్గా 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ దూరంలో మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం కూడా ఉందండి. అసలు చాలా ఆనందం వేసిందండి టెంపుల్స్ అలా చూస్తూ ఉంటే. కానీ ఫ్రెండ్స్, నేను మీకు ఒక మాట చెప్తాను, సంతోషం మాత్రమే మనిషికి నిజమైన సంపద అండి. దానినే కోల్పోతే జీవితంలో ఎంత సంపాదించినా సంతృప్తి ఉండదు ఫ్రెండ్స్ అని నేను నమ్ముతాను. అప్పుడప్పుడు మనము ఇలాగా మనసు ప్రశాంతంగా ఉండటానికి ఇలాగా గుళ్ళకి, టెంపుల్స్, మీకు నచ్చిన చోటకి రెస్ట్ అంటారు కదండి జీవితంలో లైఫ్. మనం ఎంత సంపాదిస్తే ఏంటండి, ఒక్క రోజన్నా మనకంటూ మనది అనేది చూసుకోవాలి కదా. అందుకనే అప్పుడప్పుడు ఇలా విజిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.